అందరికీ నమస్కారం. గజకేసరి రాజయోగంతో అదృష్టాన్ని పొందే కొన్ని రాశులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. చంద్రుడు జూన్ ఇరవై నాలుగున రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల మిథున రాశిలో సంచరిస్తాడు. గురువు ఇప్పటిదాకా అదే రాశిలో ఉన్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో మిథున రాశిలో గురుచంద్రుల కలయిక ఏర్పడుతుంది. దీంతో గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఇక కొన్ని దీంతో గజకేసరి రాజయోగం ఏర్పడుతుంది. ఇది కొన్ని రాశుల వారికి ప్రయోజనకరంగా మారుతుంది. అన్ని గ్రహాలు ఎప్పటికప్పుడు తన రాశులను మారుస్తూ ఉంటాయి. కాబట్టి గ్రహాల రాశి మార్పు పన్నెండు రాశులను ప్రభావితం చేస్తుంది. కొన్నిసార్లు గ్రహాల సంచారం కారణంగా శుభయోగాలు ఏర్పడతాయి. శుభయోగాలలో గజకేసరి యోగం కూడా ఒకటి. ఇది గురు చంద్రుల కలయికతో ఏర్పడుతుంది. చంద్రుడు మనసుకి కారకుడు కాబట్టి వృత్తిలో విజయం, ఒత్తిడి నుంచి ఉపశమనం లాంటివి కొన్ని రాశుల వారు పొందవచ్చు అని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. ఈ జ్యోతిష్య శాస్త్రం దాని ప్రకారం ఈ యోగం మరోసారి ఏర్పడనున్నది. చంద్రుడు జూన్ ఇరవై నాలుగున రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు మిథున రాశిలో సంచరిస్తాడు. గురువు ఇప్పటికే అదే రాశిలో ఉన్నాడు. ఇలాంటి పరిస్థితులలో మిథున రాశిలో గురుచంద్రుల కలయిక ఏర్పడుతుంది. దీంతో గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఇది కొన్ని రాశుల వారికి మాత్రం చాలా ప్రయోజనకరంగా ఉంటుందని చెబుతున్నారు. మరి ఇంతకీ ఆ గజకేసరి రాజయోగంతో ఈ రాశులకు బోలెడు లాభాలు. అందులో మొదటి రాశి వృషభ. వృషభ రాశి వారికి గజకేసరి రాజయోగం అనేక మార్పులను తీసుకువస్తుంది. పూర్వీకుల ఆస్తిని పొందవచ్చు. అలాగే కుటుంబంలో ఏవైనా గొడవలు ఉంటే పరిష్కరించుకోవచ్చు. విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అలాగే వివాహం కాని వారికి వివాహ అవకాశాలు కూడా బాగా కలిసి వస్తాయి ఈ సమయంలో. అలాగే ఈ గజకేసరి రాజయోగం వలన మానసిక సంతృప్తి కలుగుతుంది. దాన ధర్మాలు చేస్తారు. మీరు మీ కెరియర్కు సంబంధించిన కొత్త పాలసీలు పూర్తి చేస్తారు. అలాగే మీ భాగస్వామితో బంధం మధురంగా మారనున్నది. శుభకార్యాలను పూర్తిగా నిర్వహిస్తారు. మీకు ఆత్మవిశ్వాసం బాగా పెరగనున్నది. ఇక రెండవ రాశి మిథున రాశి. మిథున రాశి వారికి గజకేసరి రాజయోగం అదృష్టాన్ని తీసుకురాగలదు. అలాగే ఈ సమయంలో మీ టాలెంట్ ఇంకా మెరుగుపడనున్నది. ఎప్పటి నుంచో పూర్తి కాని పనులు ఇప్పుడు పూర్తి అవుతాయి. పాత వ్యాధి నుంచి మీరు బయటపడతారు. ఇక మీ ఆఫీస్లో గౌరవం పెరుగుతుంది. కొత్త అవకాశాలు వస్తాయి. ఈ సమయంలో మీరు ప్రయాణాలు కూడా చేస్తారు. కెరియర్లో ముందుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగులతో సంబంధం ఉన్నవారు పదవులను పొందవచ్చు.
మూడవ రాశి తుల. తులారాశి వారికి గజకేసరి రాజయోగంతో అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. ప్రేమ జీవితం మధురంగా మారనున్నది. అలాగే మీరు ఎప్పటి నుంచో పెట్టిన పెండింగ్ వర్క్స్ ఏవైతే ఉంటాయో ఉన్న కోర్టు కేసులు ఇప్పుడు సర్దుకుంటాయి. ఈ సమయంలో తులారాశి వారు కంపెనీ నుంచి ఆఫర్లను పొందబోతున్నారు. మీ తల్లికి సంబంధించిన విషయాల వల్ల ఆందోళన ఉంటే ఇప్పుడు ఉపశమనం కలుగుతుంది. మీకు ఆత్మవిశ్వాసం కూడా ఈ సమయంలో పెరుగుతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.